హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో అయితే ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. గార్డెనింగ్ చేసేవారికి, రోజ్ ప్లాంట్స్ అంటే చాలా చాలా ఇష్టం అనుకునే వారికి ఈ టెక్నిక్ అయితే చాలా బాగా నచ్చుతుంది. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. చాలా సింపుల్ అన్నమాట. రూపాయి ఖర్చు పెట్టకుండా, బయట నుంచి ఏమీ కొనకుండా, ఇంట్లో పదార్థాలతో సంబంధం లేకుండా ఈ టెక్నిక్ ఫాలో అవుతే సరిపోతుంది. మనకి మొక్క నిండా చిగుర్లే వస్తాయి, చిగుర్ల నిండా మొగ్గలే వస్తాయి. నిజంగా మొక్క వేసినందుకు సాటిస్ఫాక్షన్ అనేది మనకు అందుతుంది. గులాబీ మొక్కలు వేసిన దగ్గర నుంచి అవి ఎన్నో పువ్వులు పూయాలని, అలా పూస్తూనే ఉండాలని కోరుకుంటూ ఉంటాము. అలా కోరుకున్న వారికి the best video అన్నమాట, the best technique అన్నమాట ఇది. ఈ టెక్నిక్ ఫాలో అవుతే నిత్యము పూలు పూస్తూనే ఉంటాయి, అలాగే మొగ్గలు వస్తూనే ఉంటాయి, చిగుర్లు వస్తూనే ఉంటాయి. ఇది సైక్లింగ్ ప్రాసెస్ లాగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ టెక్నిక్ ఏంటో మనం చూద్దాము. ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసే వారికి అందరికీ thank you. ఈ టెక్నిక్ని ఫాలో అవ్వండి. చూస్తున్నారు కదా, ప్రతి కొమ్మ చిగురులతో నిండిపోయి ఉంది. ప్రతి చోట అంటే ఆకున్న ప్రతి చోట చిగురు వచ్చిందనమాట. ఇలా చిగురు రావడానికి నేను ఏ టెక్నిక్ ఫాలో అయ్యానో సింపుల్గా చెప్తాను, సింపుల్గా ఫాలో అయిపోండి. ఆకున్న ప్రతి చోట చిగురు వచ్చిందంటే ఇంకా ఆ ఆనందానికి అవధులు లేవు. ఒకేసారి ఇరవై ఐదు మొగ్గలు వచ్చాయంటే ఖచ్చితంగా ఉబ్బి తబ్బిబ్బైపోతారు నాలాగా. ముందుగా మన ఇంట్లో బైండింగ్ వైర్ ఉంటుంది కదా, బైండింగ్ వైర్ని తీసుకోవాలి. మా ఇంట్లో అయితే బైండింగ్ వైర్ చాలా ఎక్కువ వాడుతూ ఉంటాను నేను, ఎక్కువగా మొక్కలకు వాడుతూ ఉంటాను. ఇలా ఈ బైండింగ్ వైరు సన్నగా ఉన్నా సరే లావుదైనా సరే మనకి యూజ్ అవుతుంది. లావుదంటే లావు తీసుకోండి, అలాగే సన్నదుంటే సన్నది కూడా తీసుకోవచ్చు. నేనైతే ఈ బైండింగ్ వైర్ సర్కిల్ ఎంత ఉందో చూసారు కదా, ఈ బైండింగ్ కట్ట సర్కిల్ ఎంత ఉందో చూసారు కదా, అంత వైర్ నేను తీసుకోవడం జరిగింది. ఎందుకంటే నేను పెంచుతున్న గులాబీ మొక్క కొమ్మలు పెద్దవిగానే ఉన్నాయి, నేను ట్రిమ్మింగ్ చేయకుండా అలానే ఉంచాను. ఎందుకంటే మనకి ఎక్కువ చిగుర్లు మొగ్గలు వస్తుంటే ఎందుకు ట్రిమ్మింగ్ చేయాలి చెప్పండి. అందుకని నేను ట్రిమ్మింగ్ చేయలేదు కాబట్టి నాకు వైర్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. కొమ్మల సైజుని బట్టి మనం వైర్ తీసుకోవాలి. ఈ వైర్ తీసుకున్న తర్వాత వైరు చివరి భాగం, వైరుకి రెండు చివర్లు ఉంటాయి కదా, ఒక చివరి భాగం కొమ్మకి కట్టాలన్నమాట. కొమ్మకి స్టార్టింగ్లో కట్టాలి, మొక్కకి కట్టనవసరం లేదు. కొమ్మ స్టార్టింగ్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ కడితే సరిపోతుంది. రెండు రౌండ్లు తిప్పాలి చివరి భాగం, కొమ్మ మొదలు భాగంలో, అలాగే ఈ తీగ చివరి భాగం రెండుసార్లు చుట్టి, ఆ తర్వాత మిగిలిన తీగంతా పాము చుట్టుకుంటుంది కదా కొమ్మలకి, అలా చుట్టాలన్నమాట. మెలికలు తిప్పాలి. కొమ్మను అలాగే ఉంచి తీగను మాత్రమే మనం తిప్పుతూ ఉండాలి. ఈ తీగ కట్టేటప్పుడు ఆకులు కానీ కొమ్మలు కానీ డ్యామేజ్ అవ్వకుండా విరిగిపోకుండా జాగ్రత్తగా చూసుకుంటూ టైం ఎక్కువ తీసుకొని చుట్టాలన్నమాట. ఈ తీగ చుట్టేటప్పుడు మన కొమ్మలు డ్యామేజ్ అవుతే మనం చేసే పని యొక్క ఫలితం తర్వాత సంగతి, ముందైతే బాధపడతాం కదా, ఆ బాధ కూడా మనకు ఉండకుండా చాలా నెమ్మదిగా కొమ్మలు విరగకుండా చిగుర్లు డ్యామేజ్ అవ్వకుండా ఇలా కట్టుకోవాలి. ఈ తీగ కట్టడం అనేది మనకి పూత అయిపోతుంది, లేకపోతే ఇంకా మూడు నాలుగు మొగ్గులు ఉన్నాయి అని అనే దశలో మనం కట్టుకుంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్లో అసలు పూత అనేది అయిపోవడం ఉండదు, అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇలా తీగ చుట్టిన తర్వాత చూస్తున్నారు కదా, చేతులతో నెమ్మదిగా ఉంచుకోవాలి. నేనైతే కొమ్మలు పొడవుగానే ఉంచాను కాబట్టి చాలా ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి. వాటికి ఈ తీగ చుట్టడం వల్ల ఇంకా ఫ్లెక్సిబుల్గా అవుతాయి అన్నమాట. కొంచెం నెమ్మదిగా ఇలా వంచుకుంటూ ఎన్ షేప్ వచ్చేటట్లు, అర్ధ చంద్రాకారం వచ్చేటట్లు ఇలా వంచుకోవచ్చు. ఎంత వంగదీస్తే అంత వంగుతాయి అన్నమాట. ఇలా కిందకు వంచాలన్నమాట. ఆ వంగడంలోనే మనకి చిగుర్లు అనేది రావడం జరుగుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, పక్క కొమ్మకి ఇప్పుడు మనం తీగ కట్టిన కొమ్మకి ఎంత డిఫరెన్స్ వచ్చిందో చూడండి. తీగ కట్టక ముందు రెండు ఒకలానే ఉన్నాయి, ఒకే హైట్లో ఉన్నాయి. తీగ కట్టిన తర్వాత ఈ కొమ్మ అయితే చాలా డౌన్కి వంగిందనమాట. ఆ వంగడంలోనే మన టెక్నిక్ అంతా ఉందండి. ఆ వంగడం వల్ల ప్రతి కనుపు దగ్గర అలాగే ప్రతి ఆకు దగ్గర మనకు చిగుర్లు వస్తాయన్నమాట. ఇది చాలా చాలా ఫేమస్ టెక్నిక్ అండి, అందరూ ఫాలో అవ్వరు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు రెగ్యులర్గా రోజ్ ప్లాంట్కి ఏమైతే ఫెర్టిలైజర్స్ ఇస్తున్నారో అవి ఇవ్వండి, అలానే ఈ టెక్నిక్ ఫాలో అవ్వండి. మీ మొక్క ముందు ఎన్ని పువ్వులు పూసేదో ఈ టెక్నిక్ ఫాలో అయిన తర్వాత ఎన్ని పువ్వులు పూసిందో మీరే డిఫరెన్స్ చూస్తారు. చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. డెఫినెట్గా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇలా తీగ కట్టిన తర్వాత లైట్గా చిగుర్లు అనేది మనకు కనబడతాయి. కనబడినప్పుడు మనం నెమ్మదిగా చిగుర్లు డ్యామేజ్ అవ్వకుండా ఈ తీగ అనేది తిప్పేస్తే సరిపోతుంది. అలా ఉంచనవసరం లేదు. ఎందుకంటే మనం చుట్టిన కొమ్మ భాగం అనేది కూడా కొంచెం లావు అవుతూ ఉంటుంది కాబట్టి తీగ అలాగే ఉంచేస్తే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కొమ్మకు. చిగుర్లు ఎప్పుడైతే మనకి కనిపించాయో అప్పుడు నెమ్మదిగా మనం ఇప్పేసుకుంటే సరిపోతుంది. ఈ పక్కన కుడి చేతి వైపు ఉన్నాయి కదా కొమ్మలు, ఆ కొమ్మలకి నేను ఇదే టెక్నిక్ ఫాలో అయ్యాను. ఇప్పుడు కూడా ఇదే టెక్నిక్ ఫాలో అవుతున్నాను, మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ తీగ కట్టడం వల్ల కొమ్మ ఎంత ఈజీగా బెండ్ అవుతుందో చూడండి. అదే తీగ కట్టకుండా మనం వంచి చూస్తే ఇప్పటికి మూడు ముక్కలు నాలుగు ముక్కలు అయిపోను. కొమ్మ చూడండి ఎంత కిందకి వంగిపోయిందో, ఏదో నాలుగు మామిడికాయలు బరువు మోస్తున్నట్టు అంత కిందకి వంగిపోయింది.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మరలా ఇన్ని చిగుర్లు వస్తాయి. నేను లాస్ట్ టైం ఈ టెక్నిక్ ఫాలో అయినందుకు ఎన్ని పువ్వులు పూసాయో చూడండి. ఇవన్నీ వడిలిపోయాయి, దగ్గర దగ్గర పాతిక పైన వచ్చాయి నేను లెక్క పెడుతుంటే. ఇవన్నీ మొగ్గలే, ఇంకా పువ్వులు వచ్చాయి, ఎండిపోయాయి, ఇంకా మొగ్గలు వస్తూనే ఉన్నాయి. ఎంత ఆనందం చెప్పండి. గులాబీ మొక్కలు పెంచుకునే వారికి ఈ టెక్నిక్స్ తెలిస్తే ఖచ్చితంగా ఫాలో అవుతారు. ఎందుకంటే మనకి ఖర్చు లేని టెక్నిక్ అనమాట, చాలా సింపుల్ టెక్నిక్. ఎన్ని పువ్వులు పూసాయో నాకే తెలియదండి. ఈ ఫ్లవర్స్ కూడా సెంటెడ్ ఫ్లవర్స్ అనమాట. ముట్టుకుంటే చెయ్యంతా మంచి రోజ్ స్మెల్ అనమాట. మనకి రోజ్ మిల్క్ ఎట్లా స్మెల్ వస్తుందో అంత మంచి ఫ్రాగ్రెన్స్ వస్తూ ఉంటుంది. ఈ మొక్క కూడా కొమ్మ నుంచి నాటిన గులాబీ మొక్క. చాలా పువ్వులు పూస్తుంది, పూస్తూనే ఉంది, ఇక ముందు కూడా పూస్తుంది. చూస్తున్నారు కదా ఎన్ని మొగ్గలు ఉన్నాయో. పువ్వులు వడిలిపోతూనే పక్క నుంచి పూస్తూనే ఇంకా మొగ్గలు చాలా చాలా ఉన్నాయి. రోజ్ కలర్ రోజెస్ అంటే ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. ఆ కలర్ అంత అట్రాక్టివ్గా ఉంటుంది. మా ఇంట్లో మా పిల్లలకి కూడా రోజ్ కలర్ అంటే చాలా ఇష్టం. అందుకే నేను ఉన్న గులాబీ మొక్కల కన్నా ఈ గులాబీ మొక్కను కొంచెం కేర్ఫుల్గా పెంచుతూ ఉంటాను, వాళ్ళు ఎంజాయ్ చేస్తారని. చూస్తున్నారు కదా ఎన్ని మొగ్గలో చూడండి. మీకు రెండు రోజులకు ఒకసారి తీసిన వీడియోలు ఇవి చూపిస్తున్నాను. టూ డేస్ గ్యాప్ ఇచ్చి టూ డేస్ గ్యాప్ ఇచ్చి అలా నేను తీసిన వీడియోలు అన్నమాట ఇవన్నీను. ఇలా పూస్తూనే ఉన్నాయండి. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. నేను ట్రిమ్మింగ్ కూడా చేయలేదు, అందుకని ఎక్కువ పూలు పూస్తాయని. ఈ టెక్నిక్తో మరిన్ని పువ్వులు పూస్తాయి. వన్ ఫీట్ ఉన్న కొమ్మ అన్నమాట ఇది. ఆ వన్ ఫీట్ ఉన్న కొమ్మ ఈరోజు ఇన్ని పువ్వులు పూస్తుందంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ విషయాన్ని మీకు షేర్ చేస్తే ఖచ్చితంగా హెల్ప్ అవుతుందని నేను ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తున్నాను. తప్పకుండా ఫాలో అవ్వండి. అవసరం అనుకున్న వారికి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.